ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జాతీయ కార్యదర్శి పేరం శివనాగేశ్వరరావు గౌడ్, తెలుగు రాష్ట్రాల ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇన్ఛార్జి. ఈ రోజున మీతో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం రెండు. ఒకటి, భారతదేశ చీఫ్ జస్టిస్ శ్రీ గవాయ్ గారి మీద ఈ రోజున మరి నిన్న ఆరో తారీఖు అక్టోబర్ ఆరున మరి ఆయనపై ఒక అగ్రవర్ణాల వారు చెప్పుతో దాడి చేయటం ప్రమాదకరం. భారత రాజ్యాంగాన్ని కాదు, భారత జాతిని మొత్తం కూడా అవమానపరచడం చాలా ప్రమాదకరంగా మారిపోయింది. అందువల్ల దీనిపై మేము రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున ఎవరైతే చెప్పు విసిరారో వారికి కఠినమైనటువంటి కారాగార శిక్ష విధించి భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడాలని చెప్పి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని, అదేవిధంగా మరి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిని ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ఒక భారత ముఖ్యమైన చీఫ్ జస్టిస్ ముఖ్య మరి అయినటువంటి ఆయనకే మరి సరైనటువంటి రక్షణ లేకపోతే ఇక భారతదేశంలో ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంటుందని చెప్పి మరి మీడియా మిత్రుల ద్వారా మరి మేము ఖండిస్తున్నాం. మరి దీనిపై ఎందుకంటే అతను దళితులు కాబట్టి మీరు ఈ విధంగా చేశారా అని చెప్పి మేము మరి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అతను ఎవరైనా అవ్వచ్చు, మంచివాడు కావచ్చు, చెడ్డవాడు కావచ్చు, కానీ భారత రాజ్యాంగంలో కొన్ని సూచనల మేరకు, కొన్ని అవగాహన మేరకు భారత రాజ్యాంగాన్ని కాపాడాలి. భారతదేశ ఉన్నతమైన చీఫ్ జస్టిస్ గారిపై దాడి చేయడం దుర్మార్గమైన హేయమైన చర్యగా రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున నేను ఖండిస్తున్నాను. అలాగే మరి ఈ రోజున మీరు చూసుకోండి, గత పదకొండు సంవత్సరాల నుంచి మరి రిపబ్లిక్ పక్క గడ్కరీ గారు వీళ్ళందరూ కూడా తెలుగు వాళ్ళు పిచ్చోళ్ళలాగా ఉన్నారు, ఉండనీరు వాళ్ళు సమర్థవంతంగా వినియోగించుకోలేకపోతున్నారు, వాళ్ళు ప్రాజెక్టులు కట్టుకొని సముద్రంలోకి వెళ్ళే నీళ్లు ఆపుకుంటే బాగుంటుందని చెప్పి మరి గౌరవ కేంద్ర మంత్రి గారు శ్రీ గడ్కరీ గారు మొన్న ఒక వేదిక మీద మన వాళ్ళందరూ ఢిల్లీ వెళ్తే ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ అది. మరి ఇక్కడ మన వాళ్ళు ఏం చేస్తున్నారు?
కేంద్ర ప్రభుత్వం నిధులు అడగట్ల. దీనిపై భారతీయ జనతా పార్టీ కూడా నదులు అనుసంధానం చెయ్యండి, దానివల్ల అంటే ప్రజా ప్రజలకు అవసరమైన నీరు దక్కుతుందని చెప్పి దానికి మేము కావాల్సినటువంటి అన్నీ కూడా ఇస్తామని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వం దానిలో ఒక భాగం ఉంది. వాళ్ళు వాళ్ళు చట్టం చేసుకున్నారు వాళ్ళ పార్టీలో. మరి ఈరోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు దానిపై ఎందుకు స్పందించట్లేదో చాలా బాధాకరంగా ఉంది. ఇదే విధంగా కానీ ఉంటే మరి రేపొద్దున ఇవాళ మనం ఇరవై రూపాయలకు పాతి రూపాయలకు వాటర్ బాటిల్ కొంటున్నాం, రేపొద్దున రెండు వందల వాటర్ బాటిల్ అయితే అది కూడా సముద్రంలో నీరు ఫిల్టర్ చేసి భోజనం వంద రూపాయలు ఉంటే మూడు వందల బాటిల్ కొనుక్కొని దానిపై చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అమరావతి రాజధానికి వచ్చింది, పరిశ్రమలు వస్తాయి, ప్రాజెక్టులు వస్తాయి, సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయి, మరి చాలా వస్తాయి. వచ్చినప్పుడు మరి అప్పుడు మూడు కోట్ల మంది ఉన్నటువంటి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం ఒక్క కృష్ణా జిల్లా గుంటూరు జిల్లాలో మూడు నాలుగు కోట్ల మంది జనాలు అవుతారు. మరి వాళ్ళకి ఇచ్చే పరిస్థితి ఏంటో ఒకసారి మరి మీడియా మిత్రులు ఆలోచించాలని చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ వచ్చే చెక్ డ్యాములు ఎలా ఉండాలంటే అక్కడ మనకి ఎక్కడైతే జగ్గయ్యపేట నుంచి మనం మనకు పాయ వస్తుంది, అక్కడ నుండి ఒక ప్రాజెక్ట్ చెక్ డ్యాంలో ఒక పది పది కిలోమీటర్లకు ఒకటి ఒకటి కట్టుకుంటే ఆ ఉన్న వాటర్ అయితే నిల్వ ఉంటుందో ఆ వాటర్ని చెరువులకు మళ్ళిస్తే చెరువులు కూడా భూసారం పెరిగి పవిత్రమైనటువంటి మన గో సంరక్షణ కూడా బాగా ఉపయోగపడుతుంది. అలా అలా చేసుకుంటూ వచ్చి మిగిలిన నీరు ఏదైతే ఉందో అప్పుడు మన సముద్ర గర్భంలో పంపించేసామనుకోండి, దానివల్ల కొంతవరకు ఈ వరదలు వచ్చినా కానీ కింద స్థాయి ఎవరైతే గ్రామాలు ఉన్నాయో అవి ముంపు గురి కాకుండా ఉంటాయి. దానివల్ల అంటే ప్రజా సంక్షేమం కూడా బాగుంటుంది. అట్లాగే ఇంకొకటి కూడా, మచిలీపట్నం ఎంపీగా, విజయవాడ ఎంపీగా పోటీ చేసి ఉన్నాను. మరి అప్పటి నుంచి కూడా నేను మరి అమరావతి రాజధాని వచ్చింది, మరి నీటి కొరత ఎక్కువగా ఉందని చెప్పి నేను ఎన్నోసార్లు ప్రధానమంత్రి గారికి కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు కానీ, మరి అదేవిధంగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నో వినతి పత్రాలు కూడా ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఆ రోజున మరి నాగార్జున సాగర్ కట్టడం జరిగింది. మరి ఆ రోజున చూసుకుంటే మన తెలంగాణ ఆంధ్రాలో కలిపి మరి రెండున్నర మూడు కోట్ల మంది ఉన్నాం జనాభా. అప్పటి ప్రాంత అప్పుడున్న పరిస్థితులు బట్టి మరి అక్కడ నాగార్జున సాగర్ డ్యామ్ కట్టడం జరిగింది. చాలా సంతోషం. అది వాసిరెడ్డి మరి విజయేంద్ర ప్రసాద్ గారు అని చెప్పి దాన్ని మాకు కట్టడం జరిగింది. మరి ఆ రోజు మాకు గత నూట యాభై ఏళ్ల చరిత్ర చూసుకుంటే మరి ఒక మూడు నాలుగు సంవత్సరాలు వర్షాలు పడకపోవటం, రెండోది నీరు సరిగ్గా ప్రవహించకపోవడంతో కృష్ణా గుంటూరు జిల్లాలో రోజుకి ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగింది, ఆకలి మరణాలు. మరి అప్పుడు మరి వాసిరెడ్డి వంశం ప్రతి గ్రామానికి కొన్ని బస్తాలు పంపించి మధ్యాహ్నం భోజనం పెట్టి కొంతవరకు కాపాడటం జరిగింది. దీని పరిష్కార మార్గం ఏంటా అని చెప్పేసి నాగార్జున సాగర్ డ్యాము నిర్మాణం చేయటం జరిగింది. మరి ఈ రోజున మనం చూసుకుంటున్నాం, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు ప్రభుత్వాలు విడిపోయి ఈ రోజుకి పదకొండు పన్నెండు సంవత్సరాలు అయిపోయింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన అద్భుతంగా ఉంది, కాదంట్లా, చాలా సంతోషం. పోయి అన్నిటికీ కావాల్సింది ఒక్కటే, నీరు. నీరు లేకపోతే మనం ఏమి చేయలేం. ఆయన రైల్వే ప్రాజెక్టులు అంటున్నారు, రెండోది హైటెక్ సిటీ అంటున్నారు, సాఫ్ట్వేర్ కంపెనీలు అంటున్నారు, రోడ్ల నిర్మాణం అంటున్నారు, బాగానే ఉంది. అయితే మరి నీళ్లు లేకుండా మనం ఏం చేస్తాం ఒకసారి ఆలోచన చేయండి మీరు. ఇప్పుడు మనకు వర్షాలు వచ్చాయి ఈ రోజున కొన్ని లక్షల క్యూసెక్సులు మరి ఈ రోజున సముద్ర గర్భంలో కలిసిపోయాయి. మరి తెలంగాణ చూస్తే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కృష్ణానది జలాలు మొత్తం ఆపేస్తామని చెప్పి వాళ్ళు పక్కన అవుతున్నారు. వాళ్ళు వాళ్ళు ఏమంటారు, మీరు ప్రాజెక్ట్ కట్టండి, మేము వాటికి కావాల్సిన నిధులు మేము ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మిగిలిన నీరు తీసుకుని వాటికి కూడా డైవర్ట్ చేయండి, కొంత మనకు కూడా వాళ్ళు భరేస్తారు కదా. దానిపై ఎవడు కూడా మాట్లాడట్లా. కేవలం సాఫ్ట్వేర్ వచ్చిందా, రోడ్డు వచ్చిందా, రైలు వచ్చిందా, విమానాలు వచ్చినాయా, అన్నీ వచ్చినాయి, బాగానే ఉంది. మరి పది నిమిషాలకు వాటర్ బాటిల్ తాగాలి మనం, గంటకు నీళ్ళైనా తాగాలి. రోజు మనిషికి నాలుగైదు లీటర్లు వాటర్ తాగితేనే బతుకుతామని చెప్పి ప్రతి డాక్టర్ చెప్తున్నాడు. మరి ఆ నీళ్ళు లేకపోతే ఏం చేస్తారు రేపు పొద్దున? ఉండ నీరు కాపాడండి. ప్రజా సంక్షేమం ఏదన్నా ఉంటే దీని మీద ఉంటుంది. మీ ప్రభుత్వాన్ని మేము విమర్శించట్లా. ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల బాగోగుల కోసం ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టి మరి మా నివేదన మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎన్నో పత్రాలు ఇవ్వడం, ఇప్పటికి దాదాపు వంద నూట యాభై పత్రాలు ఇచ్చాను. ఈ రోజు కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్క రోజు కూడా దానిపై స్పందించలేదు. చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఒక రిపబ్లిక్ పార్టీ ఇండియా పార్టీ తరఫున ఇచ్చారు, చిన్న పార్టీ అని చెప్పి ఆయన మరి బాధగా ఉందని చెప్పి నేను ఆలోచిస్తున్నా. ఇది ప్రజా సంక్షేమం కోసం పార్టీల గురించి పక్కన పెట్టి దేశ భవిష్యత్తు, సమాజం కోసం మీరు ఈ యొక్క ప్రాజెక్టుని యుద్ధ ప్రాజెక్టుపై చేసి, ఎలాగో వర్షాలు అయిపోయింది కాబట్టి రేపు రానున్న ఇంకా వర్షాల లోపు ఈ యొక్క ఎనిమిది నెలల కాలంలో ఈ యొక్క ప్రాజెక్టులు యుద్ధపై పూర్తి చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కాపాడి, అట్లాగే బుడమేరు సమస్య చాలా ప్రమాదకరంగా ఉంది. మరి గత సంవత్సరం మన వాళ్ళందరూ కూడా చాలా మంది చచ్చిపోయారు. దాన్ని వెలుగులో రానికోకుండా మరి ముఖ్యమంత్రి గారు కవర్ చేయడం జరిగింది. ఇట్లాంటి ప్రమాదాలు నివారించాలంటే ప్రాజెక్టులపై దృష్టి పెట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రజల సంక్షేమం కోసం ఈ యొక్క ప్రాజెక్టులు కట్టాలని చెప్పి రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున నేను ప్రధానంగా ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నా. నా యొక్క స్వాధ్యత ఏమీ లేదు, మరి ప్రజల కోసం మేము పెట్టేదని చెప్పి మరొకసారి మీడియా మిత్రులు తెలియజేస్తూ, దీనిపై వ్యాపార పరంగా కాకుండా మీరు సమాజం కోసం, మీరందరూ కూడా సమాజం భవిష్యత్తు కోసం మీరందరూ కూడా దీనిపై ఒక అవగాహనతో మరి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చూసే విధంగా మీరు ఇవ్వాలని చెప్పి మీడియా మిత్రులు కోరుకుంటూ, మరి నాకు ఈ యొక్క అవకాశం మీ అందరికీ పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే చీఫ్ జస్టిస్ అయినటువంటి శ్రీ గవాయ్ గారి మీద దాడి మేము ఖండిస్తున్నామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, నాకు ఈ యొక్క అవకాశం మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జై హింద్, జై భీమ్, జై భారత్.